రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా అంకెల గారడీగా ఉందని మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రాంరెడ్డి అన్నారు. మొదటి బడ్జెట్ దశాదిశ లేకుండా ఉందని, ఇది రాష్ట్రాన్ని తిరోగమన దిశలో నడిపే బడ్జెట్ అని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలో ఎస్ఎస్సీ న్యూస్తో మాట్లాడుతూ ఈ ప్రభుత్వ ఎన్నికల్లో భూలోక స్వర్గం చూపించిన కాంగ్రెస్ పార్టీ వాస్తవంలో మోసం చేస్తారన్నారు. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాల ప్రస్తావనే లేదని, ఆరు గ్యారంటీలను పూర్తిగా మరిచిపోయారన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులు చేస్తుందని నిందించారని, ఇప్పుడు యాభై ఏడు వేల కోట్లు అప్పు తెస్తామని ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క చెప్తున్నారని విమర్శించారు. సమావేశంలో మండల యూత్ అధ్యక్షులు మాదాసు అరుణ్ కుమార్, నాయకులు సుతారి రమేష్, రాములు, రాంబాబు, ఎంగలి రాజు పాల్గొన్నారు.
మన సాగునీటి సంక్షేమానికి కావచ్చు, లేకుంటే సంక్షేమ రంగాలకు కావచ్చు, మిగతా రంగాలకు కావచ్చు, అన్నింటిలో కోతనే పెట్టిర్రు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే డోకా చేసిందో రాష్ట్ర ప్రభుత్వం కూడా డోకానే చేసింది. దగుల్బాజీ ప్రభుత్వం, ఇది గమనించుకోవాలి. తెలంగాణ ప్రజలు ఎప్పుడైనా మేల్కొనాలి. ఆనాడు ఉద్యోగస్తులు, నిరుద్యోగులందరూ కలిసి రేవంత్ రెడ్డి సర్కార్కు ఆనాడు చేయూతనిచ్చారు. నిరుద్యోగులకు కూడా నిరుద్యోగ సంబంధించి నిరుద్యోగ భృతి కూడా ఈరోజు మేము ఈ బడ్జెట్లో కోత విధించారు, నిధులు కేటాయించలేరు. ఉద్యోగస్తులకు సంబంధించి కూడా డిఏకి సంబంధించి కూడా వాడికి కూడా నిధులు లేవు. గమనించుకోవాలి, ఏది నిజమో ఏది అబద్ధమో గమనించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు గమనించుకోవాలి. తెలంగాణకు కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్ష. పార్లమెంటులో ఎనిమిది మంది సభ్యులు బీజేపీ బీజేపీలు గెలిచారు, ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళు గెలిచారు. మరి తెలంగాణకు రూపాయి పనిచేయకున్నా కానీ ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు, ఎనిమిది మంది ఎనిమిది మంది శాసనసభ్యులు గెలిపించినటువంటి తెలంగాణ మీద మోడీకి కానీ బీజేపీ ప్రభుత్వం కానీ చిన్న కనికరం కూడా లేదు, నయా పైసా సాయం కూడా చేయలేదు. గతంలో ఎన్నో నుంచో డిమాండ్ ఉన్నటువంటి పాలమూరు ఎత్తిపోత పథకానికి జాతీయ ప్రాజెక్టు ఇవ్వలేదు, బయ్యాల ముక్కుగోనలో ఊసే లేదు.